అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి నెల పింఛన్లకు అధికారులు అయితే అన్నీ సిద్ధం చేశారండి. ఈ అధికారులు ఫిబ్రవరి నెల 1వ తేదీనే పెన్షన్లు ఇవ్వడానికి సముఖంగా ఉన్నారన్నమాట. దాదాపుగా 100% ఈ ఫిబ్రవరి నెల 1వ తేదీనే పెన్షన్లన్నీ పంచాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి, పింఛన్ ఎవరెవరికి ఇస్తారు, ఎవరెవరికి రాదు, అలాగే పెంచిన పింఛన్ ఎవరెవరికి ఇవ్వడం జరుగుతుంది, ఇలాంటి విషయాలన్నీ మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ అయితే ఫిబ్రవరి 1వ తేదీనైతే ఇవ్వడం జరుగుతుందన్నమాట. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నెలలు దాటుతోందండి. అది పింఛన్లను అయితే భారీగా పెంచడం జరిగింది. భారీగా పెంచిన పింఛన్లను జనాలకైతే ప్రతి నెల 1వ తేదీ ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతోంది. ప్రభుత్వం పైన భారం ఉన్నప్పటికీ ప్రభుత్వం దాన్ని ఏమాత్రం లెక్క చేయకుండా పింఛన్ల పంపిణీని ఒక సవాలుగా తీసుకొని పింఛన్లను అయితే పంపిణీ చేస్తున్న విషయం అందరికీ తెలిసింది. ఇంటింటి దగ్గరికి వచ్చి సచివాలయ ఉద్యోగులు పింఛన్లను అయితే పంపిణీ చేస్తున్నారు. జియో ట్యాగింగ్ చేశారు. జియో ట్యాగింగ్ చేసి మనకు మొత్తం ఇంటి దగ్గరికే వచ్చి ఇవ్వాలి అని అయితే ఆర్డర్ వేయడం జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారు. అలాగే సచివాలయం ఉద్యోగులు కూడా ప్రతి ఇంటి దగ్గరికి వచ్చి పింఛన్లను అయితే ఇవ్వడం జరుగుతోందన్నమాట. ఇక ఈ ఫిబ్రవరి నెల పింఛన్లకు సంబంధించి 1వ తేదీ శనివారం అయితే అయిందండి. శనివారం కాబట్టి 2వ తేదీ ఆదివారం అవుతుంది. శనివారం రోజునే పూర్తి పింఛన్లన్నింటినీ పంపిణీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక ఏవైనా మిగిలి ఉన్నట్టయితే, అనివార్య కారణాల వల్ల ఏవైనా పింఛన్లు మిగిలి ఉన్నట్టయితే అవి 3వ తేదీన అంటే సోమవారం రోజున అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇక ఒక నెలలో పెన్షన్ తీసుకోకపోయినప్పటికీ మళ్ళీ నెలలో మనం పెన్షన్ తీసుకోవచ్చండి. ఆ నెలలో తీసుకోలేకపోయినా మూడో నెలలో మళ్ళీ తీసుకోవచ్చు. ఇలా 3 నెలలకు ఒకసారి పెన్షన్లు తీసుకునే వెసులుబాటునైతే రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. ఎవరైనా మనకు అవసరంగా ఉండి వేరే ఊళ్ళలో ఉండిపోయి రాలేకపోయినట్టయితే పింఛన్లు మనం ఈ నెలలో తీసుకోలేకపోయినా మళ్ళీ నెలలో ముందు నెలది ఈ నెలది కలిపి మొత్తం డబ్బు ఒకేసారి ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక వృద్ధాప్య పెన్షన్లు మరియు వితంతు పెన్షన్లు, డప్పు కళాకారులు, ఒంటరి మహిళా పెన్షన్లు, ఈ పెన్షన్లన్నిటికీ దివ్యాంగ పెన్షన్లు, ఈ పెన్షన్లన్నింటినీ మనకి ఇవ్వడం అయితే జరుగుతోందన్నమాట. ఈ పెన్షన్లో ఏవైనా సరే మనము ఈ నెల తీసుకోలేకపోయినట్టయితే మళ్ళీ నెలలో మనమైతే తీసుకోవచ్చు.
ఆ నెల కూడా తీసుకోలేకపోయినట్టయితే మూడో నెలలో మొత్తం అన్ని 2 నెలలవి కలిపి మొత్తం 3 నెలల పింఛను ఒకేసారి అయితే తీసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. అయితే 3 నెలల తర్వాత మీరు పింఛను తీసుకోకపోయినట్టయితే మీ పెన్షన్ అయితే హోల్డ్లో పడుతుంది. మళ్ళీ మీరు దానికి అప్లై చేసుకుంటేనే మీకు పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. అయితే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీరు 3 నెలలు పింఛన్ తీసుకోకుండా ఉండి నాలుగో నెల పింఛన్ తీసుకోకుండా ఉన్నట్టయితే అది హోల్డ్లో పడిపోయినట్టయితే మళ్ళీ మీరు అప్లై చేసుకుంటారు కదండి, అప్పుడు మీకు ఈ 3 నెలల పెన్షన్ ఇవ్వడం జరగదు. మళ్ళీ మిమ్మల్ని కొత్త పింఛన్దారునిగా 1వ తేదీ 1వ నెల ఒక నెల మాత్రమే పింఛన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని మీరు ఎంత అవసరం ఉన్నా ఏదైనా ఒక నెలలో మిస్ అయిపోయినా రెండో నెలలో మాత్రం ఖచ్చితంగా పెన్షన్ తీసుకోండి, దాన్ని మిస్ అయితే చేయకండి. 3 నెలలు అయిపోయే వరకు పెన్షన్ ఆగిపోయే వరకు ఉండకండి. పెన్షన్ ఆగిపోవడం వల్ల మళ్ళీ మీకు 3 నెలల పింఛన్ అయితే ఇవ్వడం జరగదు. కేవలం ఒక్క నెల పింఛన్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. మొదటి నుంచి మళ్ళీ రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి పింఛన్దారులందరూ దీన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి కీలకమైన అప్డేట్లు అయితే ఉన్నాయి. మనకు 15,000 రూపాయల పెన్షన్, 10,000 రూపాయల పెన్షన్కు మనకు ఇంటి దగ్గరికే వచ్చి డాక్టర్లందరూ తనిఖీ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక 6,000 రూపాయల పెన్షన్కు దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోవాలి అని చెప్పేసి నోటీసులు అయితే ఇష్యూ చేస్తున్నారు. ఈ నోటీసులు ఇష్యూ చేసి 28వ తేదీ నుంచి హాస్పిటల్స్లో ఈ దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వీళ్లకు వెరిఫికేషన్ అనేది మొదలవుతోంది. వీళ్ళకు దివ్యాంగులందరికీ నోటీసులు అయితే ఇవ్వడం జరుగుతోందన్నమాట. ఈ నోటీసుల్లో ఏ తేదీన ఏ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు చెక్ చేయించుకోవాలని క్లియర్గా మెన్షన్ చేస్తుంది. ఆ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు ఆ రోజున వెరిఫికేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. కొంతమందికి అయితే పెన్షన్లను బ్యాంక్ అకౌంట్లోకే వేయబోతోందండి రాష్ట్ర ప్రభుత్వం. అది ఎవరికి అంటే దివ్యాంగులు ఎవరైతే ఉండి స్టూడెంట్స్గా ఉంటారో వాళ్ళ బ్యాంక్ అకౌంట్లోకే పెన్షన్లను అయితే వేయడం జరుగుతోందనమాట. ఈ దివ్యాంగులు మనకు ఇంటి దగ్గరకు వచ్చి మళ్ళీ తీసుకొని వాళ్ళ స్కూల్స్కి వెళ్ళకోకుండా కాలేజెస్కి వెళ్ళకోకుండా పెన్షన్ తీసుకోవాల్సి వస్తుంది. దీనివల్ల చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి అటువంటి వాళ్ళందరికీ వెసులుబాటు కల్పించిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. దివ్యాంగులై ఉండి విద్యార్థులైన వాళ్లకు బ్యాంక్ అకౌంట్లోకే పెన్షన్లను అయితే వేస్తుందన్నమాట. మీరు సచివాలయంకి వెళ్ళి మీ బ్యాంక్ అకౌంట్ వివరాలు ఇచ్చినట్టయితే మీ అకౌంట్లోకే మీ డబ్బులు అయితే పడిపోతాయన్నమాట. ఇక పెన్షన్లు ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకుంటే ఒక చోటు నుంచి ఒక చోటికి ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఏ చోటు నుండి ఏ చోటుకైనా మనకు ఈ పెన్షన్లు అనేవి ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చండి. ఇదండి ఫిబ్రవరి నెల పింఛన్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. మనకు విద్యార్థులకైతే డైరెక్ట్గా బ్యాంకు ఖాతాలకు వేయడం జరుగుతుంది. మీరు సాధ్యమైనంత వరకు 1వ తేదీనే పెన్షన్లు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. 2వ తేదీ ఆదివారం కనుక 3వ తేదీ మళ్ళీ సోమవారం రోజునే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు 1వ తేదీనే పెన్షన్లు ఎక్కడున్నా సరే మీ ఊర్లకు చేరుకొని 1వ తేదీనే పెన్షన్లు అయితే తీసుకోండి.
మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియోకు నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.